హలో అండి, ఈ వీడియోలో మనం ఇస్లాం విద్యా విధానం గురించి క్లియర్గా నేర్చుకుందాము. వీడియోను లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇస్లాం విద్యా విధానం నేర్చుకునే ముందు మనం ప్రాచీన కాలం విద్యా విధానం నేర్చుకునేటప్పుడు ఏం చెప్పుకున్నాము? చరిత్రకారులు భారతదేశ చరిత్రను ఆధారంగా మూడు భాగాలుగా విభజించారని చెప్పుకున్నాం. ఒకటి ప్రాచీన చరిత్ర అండ్ మధ్యయుగ చరిత్ర అండ్ ఆధునిక చరిత్ర అని చెప్పుకున్నాము. అయితే ప్రాచీన చరిత్ర యుగంలో మనకి వేద విద్య అనేది నేర్చుకున్నాం. ఇప్పుడు మధ్యయుగ చరిత్ర వచ్చేసరికి క్రీస్తు శకం ఎనిమిది నుండి పద్దెనిమిది శతాబ్దపు మధ్య కాలంలో ఈ ఇస్లాం విద్యా విధానం అనేది వచ్చింది. ఓకే, సో ఈ ఇస్లాం విద్యా విధానాన్ని మధ్యయుగ విద్య అని అంటారు అండ్ అలాగే ముస్లిం విద్యా విధానం అని కూడా అంటారు. సో క్రీస్తు శకం ఎనిమిది నుండి పదహారవ శతాబ్దం మధ్య కాలాన్ని ఇస్లాం విద్యా విధానం అని అంటారు. క్రీస్తు శకం ఏడు వందల పన్నెండు అరబ్బులు సింధు ప్రాంతాన్ని ఆక్రమించడంతోనే ఇస్లాం విద్యా విధానం భారతదేశంలో ప్రారంభమైంది. అరబ్బులు సింధు ప్రాంతాన్ని ఆక్రమించడం వల్ల ఇస్లాం విద్యా విధానం అనేది స్టార్ట్ అయింది. ఢిల్లీ రాజు మహమ్మద్ గోరీ పదకొండు వందల తొంభై రెండులో మొట్టమొదటిగా మక్తాబ్ అనే పాఠశాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ మనకి పదకొండు వందల తొంభై రెండు మహమ్మద్ గోరీ అనగానే సోషల్ స్టడీస్ గుర్తు రావాలి. అక్కడ కూడా మనకి రాష్ట్రకూటాలు, కొత్త రాజ్యాలు కొత్త రాజ్యాలు ఏర్పడినప్పుడు చహ్మనుల కాలంలో పదకొండు వందల తొంభై ఒకటిలో చహ్మన వంశానికి చెందిన మూడవ పృథ్వీరాజు మహమ్మద్ గోరీని ఓడిస్తాడు. అండ్ పదకొండు వందల తొంభై రెండులో గోరీ చేతిలో పృథ్వీరాజు ఓడిపోతాడు. సో ఇదన్నమాట. ఇక్కడ పదకొండు వందల తొంభై రెండు అనగానే ఆ పాయింట్ ఒకటి గుర్తుకొస్తుంది. అండ్ నెక్స్ట్ మొట్టమొదటిగా ఈయన మక్తాబ్ అనే పాఠశాలను ఏర్పాటు చేశాడు. దాన్నే ఎలిమెంటరీ పాఠశాల అంటాం కదా. సో అది ఎక్కడ ఏర్పాటు చేశాడు? ఢిల్లీలో ఏర్పాటు చేశాడు. ఈ ఇస్లాం కాల విద్యా లక్ష్యాలు ఏంటో చూద్దాము. ఫస్ట్ నూతన విజ్ఞానం పొందటం, అంటే వివేచన, ఆలోచన, తార్కిక ఆలోచనకు సంబంధించిన జ్ఞానాన్ని పొందడం. అండ్ నెక్స్ట్ నైతిక విలువల అభివృద్ధి అండ్ పరలోక ప్రాప్తి. నెక్స్ట్ ఇస్లాం న్యాయ సూత్రాలు తయారు చేయడం, ముస్లిం రాజ్యాన్ని ప్రతిష్టపరచడం. ఇవన్నీ కూడా ఇస్లాం కాల విద్యా లక్ష్యాలు. నెక్స్ట్ ఇస్లాం విద్యా పాఠశాలలు.
మూడు రకాలుగా ఈ పాఠశాలలు అనేవి ఉండేవి. మక్తాబ్, మదరసా అండ్ మదరసా ఐలా అనేవి ఉండేవి. మక్తాబ్ అంటే ఎలిమెంటరీ పాఠశాల, ఓకే, ప్రైమరీ స్కూల్. అండ్ మదరసా అంటే హై స్కూల్. అండ్ మదరసా ఐలా అంటే యూనివర్సిటీ, విశ్వవిద్యాలయాలు అనమాట. మక్తాబ్ అనే ఉర్దూ పదం కుతుబ్ అనే అరబిక్ పదం నుండి వచ్చింది. ఈ మక్తాబ్లు మసీదు ఆధీనంలో ఉండేవి. సో మక్తాబ్ అంటే వ్రాత నేర్చుకునే స్థలం లేదా ప్రదేశం అని అంటారు. మక్తాబ్ అంటే ఏంటి? రాత నేర్చుకునే స్థలం లేదా ప్రదేశం అని అంటాము. అండ్ నెక్స్ట్ మదరసా హై స్కూల్ అనమాట. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ముస్లిం సంస్కృతిని వ్యాప్తి చేయడం వీరి యొక్క ముఖ్య ఉద్దేశం. అండ్ నెక్స్ట్ మదరసా ఐలా.
మదరసా ఐలా అంటే యూనివర్సిటీ, కళాశాల, విశ్వవిద్యాలయాలు అన్నమాట.
ఇవి ఎక్కువగా నగరాలలో అందుబాటులో ఉండేవి. సో మూడు రకాలుగా విభజించారు: మక్తాబ్, మదరసా అండ్ మదరసా ఐలా. ఇస్లాం విద్యా విధానంలో స్త్రీలకు విద్యా సౌకర్యం లేదు. ఎందుకంటే వాళ్ళు బుర్కా అంటే పర్దాలు ధరిస్తారు కాబట్టి అవి వేసుకొని రాకూడదు అనే ఉద్దేశంతో వారు వీరికి విద్యను నిషేధించడం జరిగింది. సో వీరికి అంటే బాలులకి నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజులు రాగానే బిస్మిల్లా అనే వేడుకతోటి విద్యాభ్యాసం అనేది స్టార్ట్ చేస్తారనమాట. బిస్మిల్లా అనేది అరబిక్ భాషా పదం. బిస్మిల్లా అనగా దగ్గరికి చేర్చుకోవడం అని అర్థం. ఓకే, ఏ వేడుక ద్వారా? బిస్మిల్లా అనే వేడుక ద్వారా నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజులు అబ్బాయిలకి రాగానే వేడుకను స్టార్ట్ చేసేవారు. అండ్ వీరి యొక్క గురువులు వచ్చేసి ఇమాం మాల్వి అనే గురువులు ఉండేవారు. సో ఈ గురువులు మత ప్రవక్త వారికి గురువులుగా వ్యవహరించేవారు. గురువు అంటే శిశువును దగ్గరగా తీసుకొని ఖురాన్లోని నీతి వాక్యాలను చదివి వినిపించి గురువు శిశువుకి అక్షరాభ్యాసం స్టార్ట్ చేస్తారనమాట. అయితే ఈ ఖురాన్లో సురహ్ ఇక్రా అనేది చదివించి అక్షరాభ్యాసం అనేది స్టార్ట్ చేస్తారు. సో దాన్నే ఏమంటారు? బిస్మిల్లా అని అంటాము.
అయితే ఈ కాలంలో బాలికలకు, స్పెషల్గా ధనవంతులైన పిల్లలకు విద్యాభ్యాసం చేయాలి అని అనుకుంటే వారికి మాత్రం ఇంటి వద్దనే విద్యాభ్యాసం అందించేవారనమాట.
ఈ బాలికల విద్య ప్రారంభాన్ని ఏమంటారంటే జార్ఫీ పాని అని అనేవారు. ఏమంటారు? జార్ఫీ పాని అని అనేవారు.
నెక్స్ట్ ఇస్లాం కాల బోధనా భాష. ఈ బోధనా భాష అనేది ప్రైమరీ స్థాయిలో ఉర్దూ భాషలో బోధించేవారనమాట. ఈ ఉర్దూ భాష అనేది హిందీ అండ్ అరబిక్ భాషలో రెండు భాషల నుండి పుట్టుకొని వచ్చిందే ఉర్దూ భాష అన్నమాట. ఇది ప్రైమరీ స్థాయిలో ఉండేది. అండ్ అరబిక్, పర్షియన్, ఈ పర్షియన్నే పర్సీ అని, పర్సీ భాష అని కూడా అంటారు. సో ఈ రెండింటిని కూడా మాధ్యమిక అండ్ పై స్థాయిలలో బోధించేవారు. సో అరబిక్, పర్షియన్ భాష మదరసా మదరసా ఐలాలలో, హై స్కూళ్ళలో ఉన్నత విద్యలో బోధించేవారు అనమాట. ఉర్దూ భాష ప్రైమరీ స్థాయిలో బోధించేవారు.
అండ్ నెక్స్ట్ పాఠ్య ప్రణాళికలు ఈ విధంగా ఉండేది. భాషా శాస్త్రం అనేది ఉండేది. అంటే అందులో ఛందస్సు, అలంకారం, వ్యాకరణం ఇలాంటివి నేర్పించేవారు. అండ్ నెక్స్ట్ గణితం, నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రం, దీన్నే రియాబీ అని అనేవారు వారి యొక్క భాషలో. విజ్ఞాన శాస్త్రం అంటే రియాబీ, వైద్య శాస్త్రం అంటే తాబీ లేదా తబ్బీ అని అనేవారు. అండ్ యునాని అంటే ఆయుర్వేద శాస్త్రం అనమాట, గుర్తుపెట్టుకోండి. వైద్య శాస్త్రాన్ని తాబీ అండ్ యునాని అంటే ఆయుర్వేద శాస్త్రం, ఇలాహి అంటే వేదాంతం అనేది గుర్తుపెట్టుకోండి. అండ్ వీటితో పాటు భూగోళ శాస్త్రం, మత విద్య, సాహిత్యం ఇవన్నీ కూడా వారికి పాఠ్య ప్రణాళికలో నేర్పించేవారు. అండ్ నెక్స్ట్ బోధనా పద్ధతులు వాచిక, మౌఖిక. ప్రైమరీలో అయితే వాచిక, మౌఖిక ద్వారా నేర్పించేవారు. అండ్ త్రీ ఆర్ని నేర్పించేవారు. రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్ని నేర్పించేవారు, ప్రైమరీ స్థాయిలో నేర్పించేవారు. నెక్స్ట్ చర్చా పద్ధతి, సమస్య పద్ధతి అండ్ ప్రశ్నోత్తర పద్ధతిని పరిచయం చేసింది ఎవరంటే అరబ్బులు ప్రశ్నోత్తర పద్ధతిని పరిచయం చేశారు. అండ్ నెక్స్ట్ సంభాషణ పద్ధతి. సో ఇవన్నీ కూడా బోధన పద్ధతులు. అండ్ నెక్స్ట్ గురువు. గురువు అంటే మక్తాబ్ అని అంటే ఏమని చెప్పుకున్నాం మనం? ప్రైమరీ స్కూల్ని మక్తాబ్ అంటారని చెప్పుకున్నాం కదా. సో మక్తాబ్ మత ప్రవక్తలే గురువులు. మక్తాబ్లో మత ప్రవక్తలే గురువులు. పారహస్ అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి ఎక్కాలు అని అర్థం. సో ఈ మత ప్రవక్తలు ఎవరు అంటే ఇమాము, మాల్వి వీరే గురువులుగా వ్యవహరించేవారనమాట. అండ్ మదరసా మదరసా ఐలాలో అరబ్, పార్సీ భాషలలో ప్రావీణ్యం ఉన్న వ్యక్తుల్ని నియమించేవారు. సో అవి హై స్కూలు, విశ్వవిద్యాలయాలు కాబట్టి ఎవరికైతే అరబీ అండ్ పార్సీలలో ఎక్కువ ప్రాధాన్యం ఉంటుందో వారే నియమించేవారు. అండ్ నెక్స్ట్
మదరసా అరబిక్ భాషా పదం. మదరసా అంటే అభ్యాసనం, అధ్యయనం చేసే ప్రదేశం అని అర్థం.
అండ్ నెక్స్ట్ ధార్మ్ అనగా ఉపన్యాసం అని అర్థం. ధార్మ్ అంటే ఉపన్యాసం అని అర్థం.
నెక్స్ట్ మిద్రాషా హిబ్రూ పదం అన్నమాట. ఈ మిద్రాషా మదరసా నుండి వచ్చింది. మిద్రాషా అనగా అభ్యసనం, అధ్యయనం చేయడం అని అర్థం.
పన్నెండు సంవత్సరాల కోర్స్ అనేది ఈ పాఠశాలల్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ పరీక్షలు ఉండేవి కావు వీరికి. ఉపాధ్యాయుడు నిరంతరం పరిశీలించి వారిలో తెలివైన విద్యార్థికి సనార్ అనే సర్టిఫికెట్ను ఇచ్చేవారు. ఏ సర్టిఫికెట్? సనార్ అనే సర్టిఫికెట్. అయితే టన్షు అనే మెడల్స్ను కూడా బహుకరించేవారు. సనార్ అనే సర్టిఫికెట్ అండ్ టంగ్షు అనే మెడల్ కూడా బహుకరించేవారు. అండ్ దండించే అధికారం ఇస్లాం కాలంలోనే వచ్చింది. సో భయంతో విద్యను అందించేవారు. దండించే అధికారం వీరికి కలదు. ఈ కాలంలో చెక్కతో తయారు చేసిన పుస్తకాలు ఉండేవి. వాటిని టాక్టస్ అని అనేవారు. చెక్కతో తయారు చేసిన పుస్తకాలను టాక్టస్ అని అనేవారు. ఇస్లాం కాలంలో విద్యా ప్రయోజనాలు: నూతన విజ్ఞానాన్ని అందించింది. పశ్చిమాసియా దేశాల విజ్ఞానం ఇండియాకు తెచ్చింది. నెక్స్ట్ భారతదేశ చరిత్ర రచన ఇస్లాం కాలంలో ప్రారంభమైంది. అండ్ పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు అరబ్ భాషలో తర్జుమా చేసేవారు. వీరి కాలంలో అరబ్ భాషలో తర్జుమా చేసేవారు. విద్యలో వర్ణ వివక్షత పాటించలేదు, కులాలు అనేవి పాటించలేదు. అండ్ అక్బరు లౌకిక విద్యకు ప్రాధాన్యం ఇస్తూ బోధనా పద్ధతులను మార్చే ప్రయత్నం చేశాడు. అండ్ ఔరంగజేబు మాతృభాషలో బోధన అనేది జరిపించాడు, కానీ మత విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అండ్ మహమ్మద్ బిన్ తుగ్లక్ వెయ్యి మదరసాలు ఏర్పాటు చేశారు. పెద్ద మదరసాలను సనీరుద్దీన్ మదర్సా నసిరియా అని అనేవారు. ఢిల్లీ సుల్తాను ఇల్తుత్మిష్ ఢిల్లీలో మదర్సా ఈ మ్యుజ్జీని ఏర్పాటు చేశారు. అండ్ దోషాలు ఏంటో చూద్దాము. స్త్రీలకు విద్యా సౌకర్యం లేకపోవడం, మాతృభాషలో బోధన అనేది జరిపించలేదు.
భారతదేశంలో మాతృభాష దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఉండేది? హిందీకి ఉండేది. కానీ ఇస్లాం కాలంలో హిందీకి ప్రాధాన్యత ఇవ్వకుండా అరబ్బు, ఉర్దూ, పర్షియన్లలో బోధించారు.
అండ్ మతానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు.
ఇస్లాం మతం రాజ్యాన్ని కాపాడుకోవడం కోసమే ప్రాముఖ్యతను ఇచ్చింది.
మత ప్రవక్తలను గురువుగా నియమించేవారు. అండ్ శిక్షించే అధికారాన్ని వీరు తీసుకున్నారు. సో ఇదంతా కూడా విద్యా విధానంలో దోషాలు. క్రీస్తు శకం పదహారు వందలు డిసెంబర్ ముప్పై ఒకటిన కలకత్తా కేంద్రంగా ఈస్ట్ ఇండియా కంపెనీని బ్రిటిష్ వారు ఏర్పాటు చేయడంతో ఈ ఇస్లాం విద్యా విధానం అనేది అంతరించిపోయింది. సో ఇదండి ఇస్లాం కాలం నాటి విద్యా విధానం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.